మీరు చేస్తున్న బిజినెస్ 10 మందికి తెలియజేయాలి అనుకుంటున్నారా? అయితే don't worry, ఇప్పుడు సుమన్ టీవీ ఆ బాధ్యతను తీసుకుంటుంది. మీ పూర్తి బిజినెస్ డీటెయిల్స్తో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. శ్రీమాత్రే నమః. ప్రతి వారు కూడా varalakshmi vratham ఎలా చేసుకోవాలి, వరలక్ష్మి వ్రత కథ ఎలాంటిది, దానిలో ఉండేటటువంటి వివరణ ఏంటి, దానిలో ఉండేటటువంటి అర్థం, అంతరార్థం, పరమార్థం మనం తెలుసుకుందాం ఒక్కసారి. ఎలా varalakshmi vratham చేసుకోవాలనే విషయాన్ని మనం మాట్లాడుకున్నట్లయితే ఏమండి, ఏం లేదండి, చాలా సులభంగా varalakshmi vratham చేసుకోవచ్చు. ఏ విధంగా అంటే చక్కగా ఇల్లంతా కూడా శుభ్రంగా చేసుకొని ముందు రోజుల్లోనే, తర్వాత ఏంటంటే కనుక దేవుళ్ళను కూడా శుభ్రం చేసుకొని ఆవు పాలతో కడుక్కొని, ఆవు పాలు కూడా ప్యాకెట్ పాలు దొరుకుతున్నాయి, కడుక్కొని చక్కగా అన్ని రకాలుగానే కూడా ఇంటి శుభ్రత అనేది చాలా ముఖ్యం కాబట్టి చేసుకొని, ఆ తర్వాత ఎదురుండ గుమ్మానికి ఎదురుండ రంగవల్లులు తీర్చిదిద్దుకొని, గడప వెనుక గడపకి ఎదర గడపకి కూడా చక్కగా ముగ్గులు పెట్టుకుని పసుపు కుంకుమలతో అలంకరించి మనము కూడా చక్కగా అలంకరించుకుని అభ్యంగ స్నానం ఆచరించి, ఆ తర్వాత చక్కగా పూజకి అన్ని రకాలుగా ఇంత కడుపు చలవు కాబట్టి కాస్త బియ్యాన్ని తడిపి గ్రైండ్ చేసి దాంట్లో ఇంత బెల్లం కలిపి చలివిడి చేయండి. ఎందుకంటే అమ్మ కడుపు చల్లగా అత్త కడుపు చల్లగా నూరేళ్లు బ్రతుకంటాం కదా. అందువల్ల ఈ లక్ష్మీ తల్లికి కూడా అమ్మ కడుపు అత్త కడుపు చల్లగా అనేసి చలివిడి పెడుతుల్లోకి ఆవిడేమంటుంది, నీ అమ్మ కడుపు చల్లగా అంటే మీకు ఐదవతనం అష్టైశ్వర్యాలు ఆయుర్దాయం ఇస్తుంది. ఆ తర్వాత అత్త కడుపు చల్లగా అంటే మీ వారి యొక్క ఆయుర్దాయం ఐశ్వర్యం అన్నీ కూడా దీవిస్తుంది ఆవిడ. అందువల్ల చలివిడి తప్పనిసరిగా, పానకం తప్పనిసరిగా, పెసరపప్పు కొంచెం నానబెట్టామంటే అది వడపప్పు, అది తప్పనిసరి. ఇవేం కష్టం కాదు కదా, ఇష్టంగా చేయొచ్చు. ఆ తర్వాత ప్రసాదాలు అంటారా, అరటిపళ్ళు, యాపిల్కాయలు, దానిమ్మకాయలు మీ ఇష్టం. తర్వాత దానిమ్మ పళ్ళు ఒకటి. తర్వాత ఇంకొకటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే జామకాయలు కూడా అమ్మవారికి ఇష్టమే. అందువల్ల రెండు కూడా అరటిపళ్ళు కొబ్బరికాయతో పాటు కుదిరినట్లయితే దానిమ్మకాయలు, తర్వాత జామకాయలు కూడా పెట్టండి. జామకాయలు పెట్టినా సరే భార్యాభర్తల మధ్య దాంపత్య కలహాలు లేకుండా చేస్తుంది జామకాయలు మనం నివేదన చేస్తే అమ్మవారికి. బాగా గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. తర్వాత వరలక్ష్మి వ్రతానికి అంతా చక్కగా అక్కడ ఈశాన్య మూలలో గోమయంతో అలకడం, గోమయం మనకు దొరకదు. ఒకవేళ దొరికిన వాళ్ళు దొరికినంత చేసుకున్న వాళ్ళు అదృష్టంలా అలికి అంటే శుభ్రంగా చేసి అక్కడ చక్కగా ముగ్గు వేసి అష్టదళ పద్మం వేసి ఆ తర్వాత దాని మీద పసుపు రాసిన పీట పెట్టి, అంటే ఏంటి అమ్మవారికి మరి వెయ్యాలి కదా, చక్కనైనటువంటి పీట వేయాలి కదా, అంటే సింహాసనం, నవరత్న ఖచ్చిత సింహాసనం ఎలాగా వేయలేం, కనీసం అదన్నా వేయాలిగా. వేసి దాని మీద తెల్లటి అంచున్నటువంటి బట్ట, తెల్ల బట్ట అంటే దిశగా ఉన్నటువంటి, అంటే ఏమీ లేనటువంటి బట్ట తీసుకురాకూడదు సుమా, జాగ్రత్త పెట్టుకోండి. వేసి దాని మీద చక్కగా పసుపు బొట్లు పెట్టి స్వస్తిక బొట్లు పెట్టి ఓంకారం పెట్టుకుని అన్నీ చేసుకున్న తర్వాత కొన్ని అక్షింతలు తీసుకొని అక్షింతలు కూడా దాని మీద నమస్కారం చేసుకుంటూ అమ్మవారు కూర్చోవాలంటే అక్షింతలతో తప్పనిసరిగా నమస్కారం చేసుకొని ఓం శ్రీ మాత్రే నమః అని ఈ యొక్క 8 మూలల్లోని కూడా మనము చక్కగా, అంటే 8 దిక్కులకి దిక్పాలకులు ఉంటారు కదా, 8 దిక్కులకి కూడా అక్షింతలు సమర్పించి అప్పుడు నమస్కారం చేసుకుని తూర్పుకు కానీ ఉత్తరానికి కానీ ఈ పీట పెట్టుకొని హాయిగా దాని మీద కలసం తీసుకురావాలి. కలసం అంటే రాగి చెంబు, వెండి చెంబు, బంగారం చెంబు మన శక్తి కొలది, మన ఇంట్లో ఉన్నదే అదే. అంతేగాని స్టీల్ చెంబు పెట్టే పరిస్థితిలోనే పెట్టకండి. స్టీల్ చెంబు అవాయిడ్, స్టీల్ సామాన్లు దేవుడి దగ్గర అవాయిడ్. ఆ వాటిల్ని వాడామా ఏ వస్తుంది ఆవిడ, ఎవరావిడ లక్ష్మీదేవి అక్క జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుంది. ఇంకెందుకు మనం చేసుకోవడం, ఆయన కూడా వస్తాడు, ఎవరైనా శని భగవానుడు వస్తాడు. అందువల్ల వాళ్ళిద్దరు కూడా మనకు వద్దు కాబట్టి వాళ్ళిద్దరినీ కూడా అమ్మ బాబు రావద్దమ్మా, మాకు మహాలక్ష్మీదేవి నారాయణుడు వస్తే చాలు, లక్ష్మీనారాయణుడు వస్తే చాలు అని అనుకోవాలి. అనుకొని చక్కగా కలసాన్ని పసుపు రాసి బొట్లు పెట్టి శ్రీ మహావిష్ణువు లక్ష్మీ స్వరూపాలుగా 5 పంచ పల్లవములతో అలంకరించి, ఏమంటే 5 రకాల ఆకులంటే మారేడు దళాల దగ్గర నుంచి, మర్రి దళాల దగ్గర నుంచి, రావి దళాల దగ్గర నుంచి, మామిడాకుల దగ్గర నుంచి అన్నీ దొరకలేదన్నారనుకోండి, పోనీ తమలపాకులుని మామిడాకులతో అలంకరించండి కలసాన్ని. ఆవిడేమనుకోదు, మనకి భక్తి ముఖ్యం. ఆమెకి భక్తి శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ అయితే ఎక్కడైతే ఉందో మీకు అక్కడ జ్ఞానాన్ని ప్రసాదించేటటువంటి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అయినటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి. ఆ విషయాన్ని మర్చిపోకండి. సరే, ఈ కలసాన్ని మంచిగా అలంకరించుకున్నాం. కలసానికి చక్కగా కొబ్బరికాయ నీళ్ళు అల్లలాడుతున్నాయో లేదో చూసుకున్నప్పుడు పెట్టండి, అంటే కురుడికాయలు గట్రా పనికిరావు, జాగ్రత్త. ఆ తర్వాత మంచిగా పెట్టుకుని దాని కళ్ళు, ముక్కు, చెవులు, ఇక బట్టలు లేకపోతే బిందె బోర్లించి ఆ బిందె మీద చెంబు పెట్టి దానికి చీర కట్టడం, ఇలా మన ఇష్టం అండి, అలంకరణ మన ఇష్టం. ఇక కలసం మాత్రం మస్ట్ అండ్ should గుర్తుపెట్టుకోండి. అమ్మవారిని ఎంత అందంగా పెట్టుకున్నా కలసం మాత్రం కలసారాధన ఈ యొక్క పూజకి అవసరం. ఏమండి మాకు ఆనవాయితీ లేదండి అని అనుకునేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు మామూలుగా పటం పెట్టుకుని చేసుకోవచ్చు, ఆ విషయంలో ఏం అభ్యంతరాలు లేవు. సుగంధభరితమైనటువంటి పూలే పూజకు వాడండి. ఆ తర్వాత ఆచమనం చేసుకోండి. ఓం కేశవాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ స్వాహ అలా చేసుకున్న తర్వాత తప్పనిసరిగా మనము పూజా పుస్తకంలో ఎలా ఉందో అది చదువుకుంటూ అవన్నీ చేయడానికి ప్రయత్నం చేయండి. అందులో ఏమీ తప్పు లేదు, మనం ఏమీ పెద్ద పండిట్లు కానక్కర్లా, చక్కగా దాన్ని దానిలా చేసుకుంటే సరిపోతుంది. సరే, దానిలో మధ్యలో మనకి ఏమిటంటే కథ వస్తుంది కదా. ఈ కథ పూజ చేసుకుంటున్నాము, తర్వాత సంకల్పం చెప్పుకున్నాము, మన గోత్రనామాలు చదువుకున్నాము, అన్నీ అయిపోయినాయి. తర్వాత ఏమిటంటే కనుక ఈ తెల్లటి వస్త్రం మీద బియ్యం పోసి, ఒక కేజీ పావు బియ్యం పోసి, అప్పుడు ఈ యొక్క కలసం అనేది స్థాపితం చేసుకుని, ఆ తర్వాత ఆ కలసానికి ఈ యొక్క బియ్యానికి మధ్యలో తామరాకు కానీ తమలపాకులు కానీ పెట్టి కలసం పెట్టండి. ఆ విషయం మర్చిపోకండి. తర్వాత పసుపు కొంచెం వెయ్యండి ఆ కలసం కింద వేసి, అప్పుడు ఆకుల మీద పెట్టండి. అరిటాకులో నైవేద్యానికి అరిటాకులు వాడండి. తామరాకులు దొరికితే ఇంకా సంతోషం, లేకపోతే అరిటాకైనా సరే ఇక్కడ కలసం కింద కూడా అరిటాకు ముక్క అయినా సరే పనికొస్తుంది, అదేం పనికిరాదు అనుకోకర్లా. తమలపాకుల మీదన్నా పెట్టవచ్చు, అది దానికి ఏమీ చెడ్డలేదు, తప్పులేదు. తర్వాత మనం చక్కగా పూజ చేస్తున్నాం కదా. ఓం ప్రకృతే నమః, వికృతే నమః, శ్రద్ధాయ నమః, సర్వభూత హితప్రదా నమః, శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం భువనేశ్వర్యే నమః, హేమమాలిన్యే నమః, ఓం శ్రియాయ నమః, ఓం శ్రేయాయ నమః అని మనం రకరకాలుగా అమ్మవారిని విష్ణు వక్షస్థల స్థితాయ నమః, చంద్ర సహోదరియే నమః, నువ్వు చంద్రాయ నమః, ఓ తల్లి నువ్వు చంద్రుడు వేరు కాదు, నీ తమ్ముడికి నీకు చాలా ఇష్టాలు ఉన్నాయటగా, మీరిద్దరూ పాలసముద్రంలోంచే పుట్టారుగా, అలాగా మనం నువ్వు అలా ఉంటావట, ఇలా ఉంటావట, నీ భర్త అంటే నీకు ఇష్టమట, ఇలాగా మనం అమ్మవారిని చక్కగా నువ్వు మంచిదాను తల్లి, నాకు చక్కగా నేను అడిగినవన్నీ ఇవ్వమ్మా అని మంత్రాలతో హాయిగా ఆనందంగా పుష్పాలతో పూజ చేస్తాం. ఎక్కడ కంగారు పడకండి, టెన్షన్ పెట్టుకోకండి, ప్రశాంతంగా మనకి ఎంతవరకు అంటే అదే గూఢాన్న ప్రీతమానస అంటారు. అంటే ఏమిటి, ఆ నివేదన చేసేటప్పుడు ఏం లేదు, ఇంట్లో మామూలుగా పళ్ళు కాయలే ఉన్నాయి, వంట పెద్దగా రాదు, ఈ అమ్మాయికి క్షీరాన్నం చేయడం రాదనుకోండి సపోజ్, కంగారేం పడక్కర్లా, ఇంత వేడి వేడి అన్నం మీద ఇంత ఆవునే చుక్కేసి ఇంత బెల్లం ముక్క వేసి పెట్టండి, ఆవిడ తింటుంది, ఆవిడ ఏమనుకోదు పాపం, చాలా మంచి తల్లి. అందువల్ల వరాలు ఇచ్చేటటువంటి వరలక్ష్మీదేవి. తర్వాత తోర పూజ చేస్తారు కదా, తోరం కట్టుకుంటారు. తోరం కట్టుకోవడం కూడా 9 ముళ్ళు వేసి తోరానికి మామిడాకు, తర్వాత చామంతి పూలు, ఇలా మనకి అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉన్నాయో అక్కడ పూజా ద్రవ్యాల్లో అవి వేసి 9 ముళ్ళు అయితే వేయాలి. 9 కాకుండా 10 వేయకూడదు, 8 వేయకూడదు. ఆ విషయం తోర గ్రంథి పూజయామి అని ఆ తోర మంత్రాలు కూడా ఉంటాయి, ఆ విధంగానే పూజ చేయండి. అంతేగాని దాన్ని కూడా మనం మళ్ళీ అటు ఇటుగా వద్దు. అదేవిధంగా మనం చేసేటప్పుడు ఈ వేల్ని అవాయిడ్ చేయండి. ఈ యొక్క 3 వేళ్ళు, ఈ వేలు 4 వేలతోటి పూజ చేయండి. ఈ వేలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టబాకండి. కుంకుమ పూజ చేసినా, పసుపు పూజ చేసినా, పువ్వులు పూజ చేసినా, అక్షంతలు పూజ చేసినా సరే. అదేవిధంగా ఈ వరలక్ష్మి పూజా విధానంలో చారుమతి వృత్తాంతం చాలా ముఖ్యమైనది. ఈ చారుమతీదేవి స్వప్నంలో శ్రీ వరాలిచ్చే వరలక్ష్మీదేవి కనపడిందట. ఎందుకు కనపడింది అంటే చారుమతి యొక్క క్యారెక్టర్ ఒక్కసారి ప్రతి ఆడవాళ్ళు కూడా ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే కనుక, ఆమె ఎలా ఉండేది? సాత్వికంగా ఉండేది. ఎలా ఉండేది? చిరునవ్వుతో ఉండేది. ఎలా ఉండేది? రూపేచ లక్ష్మి అని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పినట్లుగా ఉండేది. అందువలన చారుమతీదేవి కలలో అత్తమామలంటే వినయం, భర్త అంటే పొందిక, అణకవతో చాలా ప్రేమతత్వంతో ఇరుగు పొరుగు వాళ్ళని ఆదరిస్తూ చారుమతీదేవా అబ్బా ఎంత మంచి అమ్మాయి అనుకునేలా ఉండేదట. అలాంటి తల్లికి ఒక తెల్లవారుజామున సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి కలలో కనపడి, అమ్మా చారుమతి, నేను మహాలక్ష్మీదేవిని అని అనగానే ఆమె ఏం చేసింది? నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే పద్మాసనే పద్మ అని ఇహ రకరకాల స్తోత్రాలతో ఆమె చుట్టూ ముమ్మారు ప్రదక్షిణాలు చేసుకుంటే ఏం అదృష్టం చెప్పండి. పాదాలకు నమస్కారం చేసుకుని తల్లి చెప్పమ్మా అంది. అప్పుడు అంది ఆవిడ, నీకు నేను వరములు ఇవ్వడానికి వచ్చిన వరమహాలక్ష్మిని, అందువలన నీవు శ్రావణ మాసం రాబోతోంది, శ్రావణ మాసంలో ఒక పౌర్ణమికి ముందుగా వచ్చేటటువంటి శుక్రవారం నాడు చక్కగా శుచి శుభ్రతతో నన్ను పూజించి ఆరాధించిన వాళ్ళకి ఇంట్లో అష్టైశ్వర్యాలు కలిగిస్తాను. మీ సంకల్పాలని చక్కగా మీరు సంకల్పాయ నమః సంకల్ప సిద్ధిదాయ నమః, మీ సంకల్పాన్ని నేను సిద్ధింపజేస్తాను అని అమ్మవారు వరమిచ్చి మాయమైపోయింది. మనం మామూలుగా ఏం చేస్తామండి, ఏదైనా మనకి గొప్ప విషయం తెలిసిందనుకోండి, అప్పుడు ఏం చేస్తాం? చక్క చక్క ఫోన్లు చేసి మన ఇంట్లో వాళ్ళకి, మన బంధువులకి, మన మిత్రులకి చెప్పుకుంటాం మామూలుగా అయితే. కానీ మనకి మాత్రమే ఉపకారం కలగాలి, వేరే వాళ్ళకి మనం చెప్పవద్దు అనుకునేటటువంటి మనస్తత్వం వాళ్ళు కూడా ఈ ప్రపంచంలో ఎక్కువగానే ఉన్నారు. అలాంటి వాళ్ళు ఎవరికీ చెప్పరు. నేనే బాగుండాలి, నా కుటుంబం బాగుపడాలి, నా మిత్రులు నా దగ్గర బాగా ఇంట్లో వాళ్ళే బాగుండాలి, వాళ్ళకి మాత్రమే చెప్తారు. అది ఒక రకం. ఫస్ట్దేమో నెంబర్ 1, రెండవదేమో నెంబర్ 2, నెంబర్ 3 ఏమిటంటే కనుక అసలు ఎవ్వరికీ ఏం చెప్పరు, వాళ్ళు మాత్రమే ఉపయోగించుకుంటారు. ఈ యొక్క మూడు రకాల్లోని కూడా నెంబర్ 1 బెస్ట్ కాబట్టి చారుమతి, నాలుగు యొక్క వేదముల సారాంశమే చారుమతి అన్నట్టుగా ఆమె ఏం చేసింది, మొట్టమొదట అత్తమామలకి భర్తకి కూడా ఈ విధంగా కల వచ్చింది. ఇలా జరిగిందంటే అయ్యో అలాగా చాలా మంచిదమ్మా, చేసుకుందురు కానీ చాలా మంచిగా చేసుకుందాం అని అందరూ అన్నారు. అన్న తర్వాత ఇరుగు పొరుగు వారికి వారి అనుమతితో చెప్పింది. అందరికీ మొత్తం ఆ యొక్క మగధ దేశంలో కుండినంబ అనేటటువంటి పట్టణం అంతా కూడా చారుమతీదేవి కల వృత్తాంతం, స్వప్న వృత్తాంతం మొత్తం పాకిపోయింది.
అందరూ కూడా ఎప్పుడు వస్తుంది శ్రావణ మాసం, ఎలా చేసుకోవాలి, ఈ చారుమతీదేవి ఇంటికి వెళ్ళిపోతే బాగుంటుందేమో, ఆవిడ ఏం చేస్తుందో అలా చేసేసుకోవచ్చుగా మనం కూడానని స్త్రీలందరూ కూడా చక్కగా ఆ సమావేశాలయ్యి వాళ్ళందరూ కలిసి వీళ్ళ ఇంటికి వచ్చేసారు. అందరూ వచ్చేసారు. అందరూ బ్రహ్మాండంగా అందరినీ ఆదరించింది, కూర్చోబెట్టింది, పూజ చేయడం మొదలుపెట్టారు. చేస్తున్నారు చక్కగా దేదీప్యమానంగా అమ్మవారిని అలంకరించింది ఆవిడ. గోమయంతో చక్కగా అలికింది. అమ్మవారు ఏం చెప్పిందో అదే విధంగా పూజా విధానం అంతా నడిచిపోతుంది, నడిచిపోయింది. ప్రదర్శనలు చేస్తున్నారు. యాని కాని చ పాపాని అనేసి మనకి మంత్రం ఉంది కదా, అది ప్రదక్షిణం పదే పదే అని మనం ఎప్పుడైతే చేస్తున్నామో, చేస్తుంటే మన పాపాలన్నీ పోవాలని ప్రదక్షిణం చేస్తున్నాము. అలా ఆ స్త్రీమూర్తులందరూ ఒక్క ప్రదక్షిణం చేయగానే వాళ్ళకి కాళ్ళ నిండా కూడా మంజీరాలు, కడియాలు అన్నీ బంగారమే వచ్చేసాయి వాళ్ళకి. అబ్బా మన అదృష్టం ఏంటని రెండో ప్రదక్షిణం చేశారమ్మా. రెండో ప్రదక్షిణం చేయగానే అప్పుడు వాళ్ళకి ఏమైందంటే కనుక చేతులు నిండా కూడా చక్కగా బంగారు గాజులతో చక్కని అలంకరణతో వాళ్ళు మహాలక్ష్ముల్లా తయారైపోయారు. ఆహా ఏమదృష్టం అని మూడో ప్రదక్షిణం చేశారు. వీళ్ళకి మొత్తం శరీరం అంతా సువర్ణమైపోవడమే కాకుండా వీళ్ళ కోసం సామాన్యమైనటువంటి స్త్రీమూర్తుల కోసం కూడా రథాలు, బళ్ళు, ఆ తర్వాతట గుర్రాలు, ఏనుగులు అన్నీ కూడా వాళ్ళ భర్తలు అవన్నీ తీసుకుని వచ్చేసారు. అంటే వీళ్ళ ఇల్లంతా కూడా సిరి సంపదలతో నిండిపోయింది. శ్రీ వరమహాలక్ష్మీదేవి అనుగ్రహం మూడు ప్రదర్శనల్లో వచ్చేసిందా లేదా చెప్పండి. అందువల్ల పూజ ఎప్పుడు కూడా మన భక్తికే భగవంతుడు లొంగుతాడు. భక్త సులభాయ నమః అనేది భగవంతునికి ఒక పేరుంది. అందువల్ల లక్ష్మీ నారాయణులు సమేతంగా పూజించండి. వరలక్ష్మీ వ్రతానికి వరలక్ష్మీ వ్రత పటం ఒకటి పెట్టకండి. నారాయణ విగ్రహం ఉన్నా, నారాయణ ఫోటో ఉన్నా, లక్ష్మీనారాయణలు కలిసి ఉన్నటువంటి ఫోటో ఉన్నా, వరలక్ష్మీదేవి ఫోటో విడిగా ఉన్నా కూడా ఈ లక్ష్మీనారాయణను పెట్టండి. లేదా వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి కలిసి ఉన్న ఫోటో పెట్టుకోండి. అలా పూజించిన ఎడల అప్పుడు ఏంటంటే కనుక అమ్మవారికి అయ్యవారు ఎప్పుడైతే పక్కనున్నారో మహా ఆనందంగా ఇంకా వరాలు ఇచ్చేస్తుందట. ఆ విషయాలు గుర్తుపెట్టుకోండి. చక్కగా వాయన దానం ఇచ్చి ఆ పూజ చేయించినటువంటి బ్రాహ్మణోత్తమునికి కూడా చక్కనైనటువంటి దక్షిణ తాంబూలాలు ఇచ్చి వరలక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు ఈ చారుమతీదేవికి ఎంత బాగా ఉన్నాయో, మనమెంతగా అదృష్టవంతులమో, మనం కూడా వీరింటికి వచ్చిన మూలాన వీరిల్లు కూడా ఈ విధంగా ఉంది. మన కోసం కూడా మన భర్తలు ఎంతో ప్రేమపూర్వకంగా, అంటే ఏమిటి, భర్త నుంచి ప్రేమ కోరుకునే ప్రతి స్త్రీ ఈ varalakshmi vratham ఆచరించాల్సిందే. బాగా గుర్తుపెట్టుకోండి. రెండవది ఏమిటంటే అన్ని రకాలుగా భోగభాగ్యాలు ఇచ్చేసింది ఆవిడ అని అనుకుంటూ ఏం అదృష్టం ఏం అదృష్టం అనుకుంటూ పులకించిపోతూ వెళ్ళారట వాళ్ళు. అందువల్ల నా ఈ వరలక్ష్మి వ్రత కథని ఎవరు విన్నా, ఎవరు మాట్లాడుకున్నా, ఎవరు మనస్ఫూర్తిగా మమేకమయ్యి ఆ వరలక్ష్మీదేవిని మనసారా లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభౌ బ్రహ్మేంద్ర గంగాధరాం త్రాం త్రైలోక్య కుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియం. శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి సుప్రసన్న మమ సర్వదా అని శ్రీ వర మహాలక్ష్మీదేవి అయినటువంటి అమ్మవారిని పూజించండి, సేవించండి. జీవితాల్ని భోగభాగ్యాలతో సంపూర్ణ ఐదవతనంతో ఆనందంగా జీవించండి. బిడ్డ పాపలతో చక్కనైనటువంటి ఐశ్వర్యంతో మీరందరూ కూడా చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థిస్తూ ఓం శ్రీ మాత్రే నమః.